అంటే గతంలో ఆయనకి ఒక ల్యాండ్ మార్క్ ఉండేది. ఆయన చేసిన సర్వీస్లో ఫస్ట్ ఆయన ఒంగోలు ఎస్పీ అనుకుంటా. ఆయన ఒంగోలు ఎస్పీగా పనిచేస్తున్నటువంటి సమయంలో ఆయన మీద క్లైమర్ మైన్స్ పేలింది.
Okay.
ఎక్కడైతే ఒంగోలులో సాయిబాబా టెంపుల్ ఉంటుందో ఆ టెంపుల్ దగ్గర టర్నింగ్ తిరుగుతూ ఉంటే ఆయన మీద మావోయిస్టులు ఆ రోజు బ్లాస్ట్ చేశారు.
Okay.
ఇది ఎప్పుడు 20 years back.
20 years back.
అప్పుడే ఆయన టెర్రర్, అప్పుడే ఆయన యాక్టివ్గా ఉండేటువంటి ఆఫీసర్. తర్వాత ఆయన అక్కడి నుంచి సరే చాలా మంచి కీలకమైనటువంటి చేశారు.
Step by step.
ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ఆయనకు పేరు ఉంది.
Yeah.
ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇదైతే చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారు. మరి ఇప్పుడు ఆయన సెంట్రల్ సర్వీస్కి వెళ్ళారు.
Yeah sir.
ఆయన్ని ఇప్పుడు మరలా Gandhi,
Yeah.
Good evening.
Good evening Gandhi. ఏంటి లడ్హా మళ్ళీ ఏపీలో అడుగు పెడుతున్నారా? ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయనకి అవకాశం ఇవ్వబోతున్నారా?
అంటే ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అధికారుల్లో కొంత అంటే దాంతో డీల్ చేయగలిగినటువంటి అధికారులు అయితే మాత్రం ఎక్కడా లేని పరిస్థితి ఉంది. ఉన్నటువంటి అధికారులందరూ కూడా సీనియారిటీలో వాళ్ళు కొంతమంది రిటైర్ అయిపోయారు. ఉన్న వాళ్ళు అంత షార్ప్గా పనిచేసేటువంటి ఇంటెలిజెన్స్ పనిచేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు. గతంలో కూడా 2019లో కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీఫెన్ రవీంద్రని అక్కడి నుంచి తీసుకొద్దాం అని చెప్పి అనుకున్నారు. అతను తెలంగాణ క్యాడర్లో ఉంటే అక్కడి నుంచి ఆంధ్రాకి తెచ్చుకుని ఇక్కడ ఇంటెలిజెన్స్కి పెడదామని, ఇంటెలిజెన్స్ చీఫ్గా పెడదాం అనుకుంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఆయన రిలీజ్ చేయలేదు, అక్కడి నుంచి రిలీజ్ చేయలేదు. సో ఆయన అది నిలిచిపోయింది. తర్వాత పిఎస్ఆర్ గారు వచ్చారు, ఆయన పెట్టారు. ఇప్పుడు లడ్డా అంటే దాదాపుగా ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఐపీఎస్లో. మంచి నిజాయితీ గల అధికారి, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వర్క్ బాగా చేపించగలిగినటువంటి సమర్థుడనేటువంటి పేరుంది. ఆయన అటువంటి అధికారిని నార్త్ ఇండియా అయినప్పటికీ కూడా కొంత ఎవరికి వెరిసేది లేకుండా ఆయన కొంత స్టిఫ్గా అయితే మాత్రం ఉండే వ్యక్తిత్వం అయింది. సో ఆయనకు లోకల్గా కూడా పెద్ద అబ్లిగేషన్ ఏమి ఉండదు కాబట్టి తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయనకి సమర్థవంతమైనటువంటి బాధ్యతలు కూడా అప్పగించిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన తీసుకొచ్చి ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టుకోవాలని చెప్పేటువంటి ఒక ఆలోచన అయితే మాత్రం ఉంది. మరి సెంట్రల్ సర్వీస్లో ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి స్టేట్ క్యాడర్కి ఇస్తే కనుక తీసుకొచ్చి ఖచ్చితంగా ఇంటెలిజెన్స్కి తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సాధారణమైన పోస్టింగ్ అయితే కనుక సెంట్రల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక కీలకమైన పోస్టింగ్ అన్నమాట ఇంటెలిజెన్స్ అంటే కనుక డీజీపీ తర్వాత మళ్ళీ ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది చాలా కీలకం. అటు పొలిటికల్ గాను, ఇటు పోలీస్ కానీ, లేకపోతే కనుక అటు ప్రజల మధ్య కానీ మొత్తం జరిగేటువంటి ఏదైతే ఉందో అంతా కూడా పసిగడతా ఉండాలి. ఎప్పటికప్పుడు దాన్ని ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రికి ప్రతి విషయాన్ని కూడా గైడ్ చేసేటువంటి పోస్ట్ కాబట్టి కొంత కీలకమైనటువంటి అధికారులు
Yeah. Yeah.
Okay,
మాట్లాడుతున్నారు.
సమర్థవంతంగా పదవి అలంకరించవచ్చని చెప్పుకోవాల్సి ఉంటుంది.
right Gandhi, right.
right.